హలో అందరికీ, మా ఇంటి దగ్గర వినాయకుల వారిని నిలబెట్టారని చెప్పాను కదా. కమిటీ కుర్రోళ్ళందరూ కలిసి ఒక విగ్రహం నిలబెట్టారు. అలాగే చిన్నపిల్లలందరూ కలిసి ఒకటి నిలబెట్టారు. ఈ రోజైతే ప్రసాదం తీసుకెళ్దామని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ ప్రసాదం రెడీ చేస్తున్నారనమాట. కుడుములు శనగలు రెడీ చేస్తున్నారు. వినాయకుల వారికి కుడుములు అంటే చాలా ఇష్టం కదా. ఇక మా అమ్మ అయితే కుడుములు శనగలు కూడా ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక్కడ కుడుములు చేయడం కోసం అని చెప్పి ఫస్ట్ అయితే పిండి ఉక్కబెడుతున్నారు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే ఒక రోజు ప్రసాదం ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళి ఇస్తాము. ఈ ఇయర్ కూడా అలానే తీసుకెళ్తున్నాము. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు నచ్చిన ప్రసాదాలు చేసిస్తారనమాట. మార్నింగ్ ఈవినింగ్ కూడా. మేమైతే ఈవినింగ్ తీసుకెళ్ళిస్తున్నాము. మార్నింగ్ మా తమ్ముడు స్కూల్కి వెళ్తాడు కదా, వాడికి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి వాడిని రెడీ చేయాలి. ఆ హడావుడిలో కుదరదని చెప్పి మేమైతే ఈవినింగ్ ఇస్తున్నాము. మా అమ్మ అయితే పిండి ఉక్కబెట్టేశారు. ఇక చల్లారిపోయిన తర్వాత కుడుములు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. మా అమ్మ అయితే ఎప్పుడు కుడుములు వేరేలా ప్రిపేర్ చేసేవారనమాట. కానీ మొన్న వినాయక చవితికి మా అమ్మమ్మ వచ్చిందని చెప్పాను కదా ప్రసాదాలు చేయడానికి, అప్పుడు మా అమ్మమ్మ కుడుములు వేరేలా చేసిందనమాట. వినాయకుల వారికి కుడుములు ఇలానే చేయాలంట. ఇప్పుడు మా అమ్మ కూడా మా అమ్మమ్మ చేసిన ప్రాసెస్లోనే చేస్తున్నారు. అంటే పిండి ఉక్కబెట్టేటప్పుడు కొంచెం బెల్లం వేయాలంట. మా అమ్మ అయితే ఎప్పుడు నార్మల్గానే చేసేసేవారు. మా అమ్మకు కూడా తెలియదంట. మొన్న మా అమ్మమ్మ చెప్పింది ఇలా వేసుకోవాలి ప్రసాదం చేసేటప్పుడు అని చెప్పి. ఒక పక్కన శనగలన్నింటిని ఉడకబెట్టేసి తాలింపు వేసేసారు. ఇంకొక పక్కన కుడుములు రెడీ చేసేస్తున్నారు. ఇవి రెండు ప్రసాదాలు రెడీ అయిపోతే ఇంక అయిపోయినట్టే. ఇక బౌల్స్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుని మేము ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే మేము ఇంట్లో వినాయకుల వారిని నిలబెట్టుకున్నామని చెప్పాం కదా. 5 రోజులు పూజలు చేసుకుని 5వ రోజు నిమజ్జనం చేస్తాము. ఇక ఫస్ట్ అయితే మా ఇంట్లో వినాయకుల వారి దగ్గర ప్రసాదాలు పెట్టేసి మా డాడీ మా తమ్ముడు కలిసి పూజ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఇలా పూజలు అవి చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా చూడడానికి. మా తమ్ముడు అయితే చాలా బాగా చేస్తాడు. మా తమ్ముడితో పాటు నేను కూడా కూర్చొని పూజ చేస్తే అలా చేయకూడదు ఇలా చేయాలని చెప్పి నాకే చెప్తాడు. వినాయక చవితి ఫెస్టివల్ అంటే అసలు హడావుడంటే పిల్లలదే కదా. మా తమ్ముడైతే అసలు ఇంటి దగ్గరే ఉండట్లేదు. స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి హోంవర్క్స్ అన్ని చేసేసుకుని టెంపుల్ దగ్గరకు వెళ్ళిపోతున్నాడు. అక్కడే ఉంటున్నాడు అనమాట. మళ్ళీ వచ్చి తినేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ పడుకోవడానికి వస్తున్నాడు అంతే. ఎప్పుడు అనుకోండి మార్నింగ్ మేము స్కూల్కి వెళ్ళడానికి మేము ఎంత లేపినా సరే లేచేవాడే కాదు. కానీ మొన్న వినాయక చవితి దగ్గర నుండి ఇప్పటి నుండి అయితే మార్నింగ్ వాడంతటా వాడే లేచి రెడీ అయిపోతున్నాడు. ముందుకు ముందే ఫాస్ట్గా రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. కొంచెం సేపు ఉండి స్కూల్ టైంకి వస్తున్నాడు అనమాట. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్నపిల్లలందరూ కలిసి నిలబెట్టుకున్నారని చెప్పాను కదా, అక్కడికి వచ్చి స్వామివారికి ప్రసాదం పెట్టి పూజ అయితే చేసేసుకున్నాము. ఆ తర్వాత కమిటీ కుర్రోళ్ళందరూ కలిసి వినాయకుల వారిని నిలబెట్టారని చెప్పాను కదా, అక్కడికి కూడా వచ్చి స్వామివారికి ప్రసాదం పెట్టి దండం పెట్టుకున్నాము. ఆ స్వామివారు మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా డిస్కో లైట్లు అవి పెట్టారు. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.